ప్రైజ్ లార్డ్ అందరికీ వందనాలు. మన పాస్టర్ JOHN BABU గారు ఉన్నారు కదా, క్రీస్తు విజయం ఛానల్ తెనాలి పాస్టర్ గారు. ఆయన ఈ మధ్యకాలంలో హైదరాబాద్ వెళ్ళి కరుణాకర్ సుగుణతో అదేవిధంగా లలిత్ కుమార్తో ఒక ఇంటర్వ్యూ చేశారు. అదేవిధంగా వాళ్ళ కరుణాకర్ సుగ్గున ఏదైతే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాడో దానికి ఒక రివ్యూ కూడా ఇస్తూ ఆయన ప్రమోట్ చేసినట్టుగా కూడా కనపడతా ఉంది. JOHN BABU గారికి నేను సూటిగా చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ఒక సేవకుడు, దేవుడి చేత పిలువబడ్డారు. మీ మీ పని ఏంటంటే సేవ చేయటం, విశ్వాసుల్ని ఆత్మీయంగా బలపరచటం, ఇది మీ పిలుపు. అంతేగాని అపాలజెటిక్స్ ఏదైతే ఉందో, మతోన్మాదులతో పోరాటం ఏదైతే ఉందో, లేకపోతే వారి కుయుక్తులు కుట్రలు, ఆ యుద్ధం పోరాటం సంబంధించిన విషయం ఏదైతే ఉందో అందులో ఆ దానికి సంబంధించినటువంటి తలాంతు అది వేరండి. అదే మీ పిలుపు కాదని నా నా భావన. ఎందుకంటే సేవకుడిగా విశ్వాసిగా మీరు సంఘాన్ని నడిపించడం అనేది ఆ విషయంలో మీరు కొనసాగించడం అది మీ పిలుపు. అంతేగాని బైబిల్ క్వశ్చన్ ఆన్సర్స్ చేయటం అనేది మీకు ఆ అనుభవం లేదు. ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకే, ఆ యుద్ధ నైపుణ్యంలో ట్రైనింగ్ అయిన వాళ్ళకి మాత్రమే అది ఉంటుందండి. మేము గత ఈ పది సంవత్సరాల పోరాటంలో వాళ్ళతో పోరాడుతున్నప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాటికి ఎలా జవాబు చెప్పాలి, బైబిల్లో దానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ ఎలాగ ఉంటాయి అనేది పరిశీలన చేసి, పరిశోధన చేసి, లోతుగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళకి ఆ నేర్పరితనం ఉంటుంది. అలాగే హిందువులతో డిబేట్ చేసేటప్పుడు, ఆ హిందువులు ప్రశ్న జవాబు కార్యక్రమం చేసేటప్పుడు వాళ్ళ గ్రంథాల గురించి, వాళ్ళ నమ్మకాల గురించి కూడా మనకు అవగాహన ఉండాలి. కాబట్టి ఈ పోరాటంలో తర్ఫీదు పొందిన వాళ్ళకి మాత్రమే అనుభ చేయగలరు తప్ప మిగతా వాళ్ళు చేయలేరు. ఇప్పుడు బిఎస్ఎఫ్ జవాను, ఒక ఆర్మీ జవాన్ ఎవరైతే ఉన్నాడో అతను యుద్ధం చేయగలడు. ఒక సాధారణ పౌరుడు వెళ్ళి యుద్ధం చేయలేడు కదా. కాబట్టి మీరు పాస్టర్గా, అంటే మీరు ఒక కలెక్టర్గా, మీరు ఆ కలెక్టర్గా లోకల్గా ఏదన్నా చేయగలరు, కానీ ఆ కలెక్టర్ వెళ్ళి యుద్ధం చేయమంటే చేయలేడు కదా. అట్లాగే మీకున్నటువంటి ఆ తలాంత ఏదైతే ఉందో పాస్టర్గా, సేవకుడిగా మీరు సంఘాన్ని నడిపించే పని ఏదైతే ఉందో అది చేసుకోండి. అంతేగాని మతోన్మాదులతో పోరాడదాము అని చేయకాకండి. అదేవిధంగా ఈ మతోన్మాదులతో ప్రేమగా ఉందాం, దీనివల్ల సయోధ్య కుదుర్చుదాం, అలాగే ప మన స్నేహభావం భావజాలం పెంచుదాం, గొడవలు ఆపుదాం, ఇలాంటివి అని మీ చేద్దామని మీరు అను మీ భావజాలం అనుకుంటా. ఎప్పుడైనా సరే సత్యానికి అసత్యానికి పొత్తు కుదరదండి. సత్యానికి అసత్యానికి పొత్తు కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఎంత సాతానుగాడు యేసుక్రీస్తుతో ఫ్రెండ్షిప్ చేయగలడా? దేవుడు సాతానుగాడితో కూడా I love you అని చెప్పి వాడిని కలుపుకునే ప్రయత్నం చేయగలడా? ఎప్పుడు చేయగలడు? వాడు క్షమాపణ అడిగినప్పుడు మాత్రమే చేయగలడు. అట్లాగే మనము వాళ్ళతో ప్రేమగా సహోదర భావంతో ఉంటాం, కానీ ద ఈ ప్ర ఈ వాళ్ళు ధర్మంకి మన ధర్మానికి పొంతన కుదరదు. పైగా వాళ్ళు మిమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు?
ఈ పోరాటంలో ఇవి మేము బుక్స్, నేను కరుణాకర్ పుస్తకం కూడా జవాబు కూడా రాశాను. మరి నన్ను ఎందుకు పిలవలేదు? కరుణాకర్ నీకు డిబేట్ చేస్తాక రెడీ అని చెప్పి నేను కూడా వీడియో చేశాను కదా, మమ్మల్ని ఎందుకు పిలవట్లేదు? అపాలజెటిక్స్లో ఉన్నట్టు మమ్మల్ని ఎందుకు పిలవట్లేదు? మిమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు? మీతో డిబేట్ ఎందుకు చేస్తున్నారు? మీరు ఎందుకు చేస్తున్నారు? మీతోనే ఎందుకు వాళ్ళు చేస్తున్నారంటే దాని అర్థం గుర్తుపట్టండి, మీకు దాని గురించి తెలియదు కాబట్టి. మీ రెండు ఇంటర్వ్యూలు చూసిన తర్వాత ఏమవుతుందంటే, ఒక సాధారణ క్రైస్తవుడు చూసినా లేకపోతే ఒక హిందువు చూసినా, సాధారణ హిందువు చూసినా సరే క్రైస్తవ్యంలో డొల్లతనం ఉంది, క్రైస్తవ్యం జవాబు చెప్పుకోలేదు, క్రైస్తవ్యంలో బలహీనతలు ఉంది, క్రైస్తవ్యం అంత గొప్ప మతం ఏం కాదు అనే ఒక భావజాలం మీ ఇంటర్వ్యూలు చూసినప్పుడు సాధారణ వ్యక్తులు, ఒక క్రైస్తవుడైనా సాధారణ హైందవుడైనా సరే అప్పుడు అలా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీ ఇంటర్వ్యూల ద్వారా వాళ్ళు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే హైందవ్యమే గొప్పది, క్రైస్తవ్యం బలహీనమైనది అని వాళ్ళు చెప్పదలిచారు ప్రజలకి. కాబట్టి మీ ఇంటర్వ్యూల వల్ల కొంత క్రైస్తవ్యం బలహీనమైనదని నిరూపణంగా కనపడతా ఉంది. కానీ అది కాదు కదా, క్రైస్తవం చాలా బలమైంది, హిందుత్వం కన్నా చాలా గొప్పది అని మనం నమ్ముతున్నాం అని నిరూపించడానికి కూడా సిద్ధపడతాం గ్రంథపరంగా. మీకు హిందూ గ్రంథాల గురించి అవగాహన లేదు. అలాగే క్రైస్తవంలో కొన్ని సిద్ధాంత భేదాలు ఉన్నాయి, వాటి గురించి వాళ్ళు లేవనెత్తుతూ సెక్స్ పాపం అని, ఆ పెళ్లి పాపం అని అంటగా మీరు చెప్పుకొచ్చేసారు అక్కడ. అదేవిధంగా ఒక శివశక్తి సంస్థ అనేది ఒక మతోన్మాద సంస్థగా ఉంది. ఎందుకంటే వాళ్ళు సువార్త చేసే వాళ్ళని అడ్డు అడ్డుకోమని, ఆ రాజ్యాంగ హక్కులు కాపాడకుండా రాజ్యాంగ హక్కులు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. అలాగే దూషణ చేస్తూ ఉన్నారు, సద్విమర్శ కాకుండా విమర్శ చేయటం కానీ దూషణ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళ పట్ల మీరు పొగుడుతూ, ఆ సంస్థలను పొగుడుతూ చేస్తున్నారు. ధర్మ పోరాటం వేరు, ఇది అధర్మ పోరాటం చేస్తారు వాళ్ళు. వాళ్ళ కరుణాకర్ సుగుణేమో బైబుల్ రత్నాన్ని మీరు పొగిడారు. మళ్ళీ మళ్ళీ బైబుల్ రత్నాన్ని, వాడు బైబుల్ ఏం తెలుసు వాడికి? ఏం తెలుసు? ఒక మతోన్మాదిని మీరు బైబుల్ రత్నాన్ని ఎలా పొగుడుతారు? అలాగే లలిత్ కుమార్ ఎంత తెలివైన వాడని మీరు ఎలా పొగుడుతారు? ముఖమాటం లేకుండా చేయాలండి ఏదైనా సరే. ఇప్పుడు వాళ్ళ మెప్పు పొందుకొని వాళ్ళని ఏదో పొగిడి అవసరమా మనకి? స్నేహ ఇప్పుడు మాకు స్నేహ స్నేహబంధంగా వెళ్ళొచ్చు, నవ్వుతూనే నవ్వుతూ ప్రేమగానే ఉండొచ్చు, కానీ మనం చెప్పాల్సింది చెప్పాలండి, ముఖమాటం లేకుండా ఉండాలి ఎప్పుడైనా సరే. ఆ విషయము మీకు సూటిగానే ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ మీరు పబ్లిక్గా వీడియోలు చేసేసి I don't care అన్నారు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, I don't care అని చెప్పి మీరు వీడియోలో మాట్లాడారు. కాబట్టి మీ వీడియోలు ఏవైతున్నాయో వాటిని కౌంటర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. మీ వల్ల వాళ్ళు ఏదైతే బైబిల్ మీద బురద జల్లారో, క్రైస్తవ నమ్మకాల మీద బురద జల్లారో వాటన్నిటిని మళ్ళీ కడుక్కునే పని, తుడుచుకునే పని మాకు పెట్టారనమాట. మీరు వాళ్ళు ఎలాగో కంటిన్యూ చేసే పని అదే. మళ్ళీ ప్రత్యేకించి ఎవడో మాట్లాడింది వేరు, ఒక సేవకుడు ముందు మాట్లాడితే సేవకుడు జవాబు చెప్పుకోలేకపోవటం ఉన్న విధానం వేరు. కాబట్టి మిమ్మల్ని ఎంత వాడుకుంటున్నారు, యూజ్ చేసుకోవడం కోసం వాళ్ళు చేసిన పని అని మీరు గుర్తుపట్టాలి. సేవకుడుగా దేవుడు మిమ్మల్ని పిలిచాడు, సేవ పని చేసుకోండి. అపాలజెటిక్స్ వేరు, నేను చెప్పాను కదా, యుద్ధం చేసేవాడు వేరు, యుద్ధం అందరూ చేయలేరు, యుద్ధ నైపుణ్యం ఉండాలి. కాబట్టి మీరు అది పని చేయపాకండి దయచేసి ఇంకోసారి. అందరికీ వందనాలు.